హాయ్ ఫ్రెండ్స్, నమస్తే to all. Welcome to our R E C Ram Eshu Chandu channel. ఇవాళ మనం ఓటర్ ఐడి గురించి అయితే తెలుసుకోబోతున్నాం. ఓటర్ ఐడిలో మొబైల్ నెంబర్ ఎలా చేంజ్ చేసుకోవాలి, తర్వాత నేమ్ కరెక్షన్ ఉన్నా లేదా ఫోటో కరెక్షన్ ఉన్నా అండ్ మొబైల్ నెంబర్ లింక్ పెట్టుకోవాలన్నా ఈ పర్టికులర్ అన్ని సొల్యూషన్స్కి ఇవాళ మనం ఈ వీడియోలో అయితే కంప్లీట్ వీడియోలో తెలుసుకోబోతున్నాం. దీనికోసం అయితే మీరు ముందుగా మీ యొక్క బ్రౌజర్ని అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీరు ఓటర్ అని టైప్ చేయండి, ఓటర్ కార్డ్ అని టైప్ చేయండి. సో నేను ఇక్కడ ఓటర్ కార్డ్ అని టైప్ చేస్తున్నాను, చూసారు కదా. ఓటర్ కార్డ్ అని టైప్ చేసిన తర్వాత ఎంటర్ ఇవ్వండి. మీకు ఇక్కడ సమ్ వెబ్సైట్స్ అనేవి ఓపెన్ అవుతాయి ఫ్రెండ్స్. మనకి ఓటర్ కార్డ్ సంబంధించి టూ వెబ్సైట్స్ అయితే ఉన్నాయి. ఒకటి ఇక్కడ మీరు చూసారంటే కనుక ఓటర్ సర్వీస్ పోర్టల్ ఉంది కదా, దీనిపైన అయితే క్లిక్ చేసేసేయండి. అట్ ప్రెసెంట్ ఈ సైట్ అనేది కొద్దిగా స్లోగా ఉంది, మీరు గమనించాలి. ఎందుకంటే ఈ పర్టికులర్ సర్వర్ ఇష్యూస్ ఉండడం వల్ల పోర్టల్ అనేది కొద్దిగా స్లో అవుతుంది. మీరేం టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఈ పోర్టల్ యూజ్ చేసేటప్పుడు ఏదైతే నెట్వర్క్ యూజ్ చేస్తున్నారో అది కొంచెం స్పీడ్గా ఉండేలాగా చూసుకోండి, ఓకేనా. ఇక్కడైతే మీరు కనుక అబ్జర్వ్ చేసినట్టయితే లాగిన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా. మీకు ఆల్రెడీ అకౌంట్ ఉన్నట్టయితే లాగిన్ అయితే అయిపోండి. ఇక్కడ మీ యొక్క మొబైల్ నెంబర్ ఓటీపీ వెళ్తుంది. ఒకవేళ మీకు అకౌంట్ లేకపోతే కనుక ఇక్కడ సైన్ అప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, సైన్ అప్ అని క్లిక్ చేసిన తర్వాత మీరు ఇక్కడ మీ యొక్క మొబైల్ నెంబరు, మీ యొక్క mail I D and as well as మీ యొక్క క్యాప్చా కోడ్ ఇచ్చేసి కంటిన్యూ పైన క్లిక్ చేస్తే మీకు ఒక ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీ యొక్క అకౌంట్ అనేది క్రియేట్ అయిపోతుంది అనమాట. సో నేనైతే ఇక్కడ లాగిన్ పైన క్లిక్ చేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ నాకు అకౌంట్ ఉంది కాబట్టి. సో ఇక్కడ నేను లాగిన్ పైన క్లిక్ చేసి ఇక్కడ మీరు మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. అలానే మీ యొక్క క్యాప్చా కోడ్ ఏదైతే ఇచ్చారో ఆ క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి రిక్వెస్ట్ ఓటీపీ పైన అయితే క్లిక్ చేసేసేయండి ఫ్రెండ్స్. ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే మీకు ఒక ఓటీపీ అనేది మీ మొబైల్ నెంబర్కి వెళ్ళడం జరుగుతుంది. ఆ యొక్క ఓటీపీని అయితే ఇక్కడ ఎంటర్ చేసేసేయండి. ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత మీరు కనుక గమనించినట్టయితే మీ మీ యొక్క పర్టికులర్ ఓటర్ సంబంధించిన పోర్టల్ అయితే ఓపెన్ అయిపోవడం జరుగుతుంది. సైన్ ఇన్ అయిపోతుంది ఆటోమేటిక్గా. ఇక్కడ మీరు సర్వీసెస్ అనేది స్టార్ట్ చేస్తారు ఫ్రెండ్స్. ఇప్పుడు నేను మీకు చెప్పబోయే ఆప్షన్ ఏంటంటే కరెక్షన్కి సంబంధించి. లాస్ట్ వీడియోలో నేను మీకు న్యూ కార్డ్ ఎలా చేయాలో నేను పో ఒక పోస్ట్ అయితే చేశాను. ఈ వీడియోలో ఏంటంటే కరెక్షన్ సంబంధించి ఎటువంటి కరెక్షన్ చేసుకోవచ్చు, దీనికి ఏ ఆప్షన్ అయితే యూజ్ చేసుకోవాలి, దీనికోసం మీరైతే ఈ పర్టికులర్ పోర్టల్ అయితే యూజ్ చేసి మీరు కరెక్షన్స్ అయితే చేసుకోవచ్చు. ఈ కరెక్షన్ చేయడానికి యూజ్ చేసే ఫామ్ పేరు ఏంటంటే ఫామ్ ఎయిట్. ఇక్కడ మీరు గమనించినట్టయితే ఫామ్ ఎయిట్ అని మీకు చెప్పాను కదా. ఇక్కడ ఫామ్ సిక్స్ ఉంది, ఫామ్ సెవెన్ సిక్స్ ఏ ఉంది, తర్వాత ఫామ్ సెవెన్, ఫామ్ సెవెన్ తర్వాత మీకు ఇక్కడ ఫామ్ ఎయిట్ అనేది కనిపిస్తుంది కదా, దీనిపైన అయితే క్లిక్ చేసేసేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఎవరైతే లాగిన్ చేశారో ఆ లాగిన్ చేసుకున్న పర్సన్కే చేస్తున్నారా లేకపోతే అదర్ పర్సన్కి చేస్తున్నారా. సో ఒకవేళ లాగిన్ చేసిన పర్సన్కి అయితే కనుక సెల్ఫ్ పైన క్లిక్ చేయండి. లేదా అదర్ పర్సన్కి చేస్తున్నట్టయితే కనుక ఒకవేళ మీ బ్రదర్కి సిస్టర్కి అలా ఎవరికైనా చేస్తున్నట్టయితే ఇక్కడ మీరు ఆధార్ పైన క్లిక్ చేయాలి, ఓకేనా. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత ఏ మోడిఫికేషన్ ఎవరికైతే మీరు చేస్తున్నారో ఆ పర్టికులర్ యొక్క డీటెయిల్స్ అయితే మీరు ఇక్కడ ఇచ్చేయాల్సి ఉంటుంది. క్లియర్ కదా. సో ఇక్కడ నేనైతే మీకు ఆ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీకు ఇక్కడ సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. ఈ నెంబర్ ఏదైతే కనిపిస్తుందో ఎపిక్ నెంబర్, ఈ ఎపిక్ నెంబర్ అయితే మీరు ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ పైన అయితే క్లిక్ చేసేసేయండి.
మీకు ఇలా డీటెయిల్స్ రావడం జరుగుతుంది. ఓకే పైన క్లిక్ చేసేసేయండి. ఇక్కడ మీకు ఫోర్ ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. షిఫ్టింగ్ ఆఫ్ రెసిడెన్స్, ఒకవేళ మీరు అడ్రస్ అయితే షిఫ్ట్ చేసేసారనుకోండి, షిఫ్టింగ్ ఆఫ్ రెసిడెన్స్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే మీరు కరెక్షన్స్ చేసుకోవాలనుకోండి, ఈ option correction of entries in existing electric roll. Already మీకు ఓటర్ ఐడి ఉంది, కరెక్షన్ చేయాలనుకుంటే మీరు సెకండ్ ఆప్షన్ అయితే యూజ్ చేయాలి. అలాగే థర్డ్ ఆప్షన్ చూసుకున్నట్టయితే ఇష్యూ ఆఫ్ రీప్లేస్మెంట్, మీరు ఏదైనా రీప్లేస్మెంట్ చేసుకున్నారనుకోండి ఓటర్ కార్డు, దాని యొక్క మీరు ఎపిక్ వితౌట్ కరెక్షన్, ఏం కరెక్షన్ చేయకుండా జస్ట్ మీరు ఆ రీప్లేస్మెంట్ పెట్టుకోవాలనుకున్నప్పుడు ఈ ఆప్షన్ అయితే యూజ్ చేస్తారు. తర్వాత request for marking as a person with disability, disability ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి నార్మల్ కార్డు వచ్చినప్పుడు ఈ పర్టికులర్ ఆప్షన్ పైన క్లిక్ చేసి డిసబిలిటీని అయితే వాళ్ళు మెన్షన్ చేసుకుంటారు. అర్థమైంది కదా. సో ఇక్కడైతే నేను సెకండ్ ఆప్షన్ అయితే చూస్ చేసుకుంటున్నాను. ఓకే పైన అయితే క్లిక్ చేసేసేయండి. చేసిన తర్వాత ఈ డీటెయిల్స్ అన్ని మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్ ఒకటి గమనించండి, మీరు చేసేటప్పుడు ఈ ఆప్షన్స్ ఏవి కూడా మీరు చేంజ్ చేయకూడదు, బాగా గమనించండి. ఎందుకంటే మీరు చేయాల్సింది ఏంటి, కరెక్షన్. ఏదైతే కరెక్షన్ కావాలనుకుంటున్నారో దాన్ని మాత్రం మీరు కరెక్షన్ చేయాలి. ఇక్కడ మీరు ఆధార్ కార్డ్ నెంబర్ ఇవ్వాలనుకోండి, ఆధార్ కార్డ్ నెంబర్ ఇచ్చేసేయండి. తర్వాత మీరు మొబైల్ నెంబర్ కావాలి కదా, మొబైల్ నెంబర్ ఇచ్చేసేయండి. ఓకేనా. నేనైతే మీకు ఇక్కడ ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ కూడా క్లిక్ చేసి రెండు డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత మీకు నెక్స్ట్ చూపిస్తాను. సో ఫస్ట్ అయితే ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఎంటర్ చేద్దాం. తర్వాత మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ మీకు ఈమెయిల్ ఐడి ఉన్నట్టయితే ఈమెయిల్ ఐడి పైన క్లిక్ చేసేసి ఈమెయిల్ ఐడి అయితే ఇచ్చేసేయండి. ఒకవేళ మీకు ఈమెయిల్ ఐడి మీ పర్సనల్గా లేదు, మీ మదర్ది కానీ ఫాదర్ది కానీ లేదా హస్బెండ్ది కానీ ఎవరిదైనా ఉందంటే ఈ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మీకు ఇక్కడ ఈమెయిల్ ఐడి రావడం జరుగుతుంది. ఇక్కడైతే మీ ఎంటర్ ఆ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా. సో పర్టికులర్ డీటెయిల్స్ అయితే ఇప్పుడు మనం ఫస్ట్ ఎంటర్ చేద్దాం. తర్వాత మనం నెక్స్ట్ పేజ్కి అయితే వెళ్తుంది, అది నేను మీకు చూపిస్తాను. మీరు అక్కడ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ పైన అయితే క్లిక్ చేసేసేయండి. సో మీరు నెక్స్ట్ పైన క్లిక్ చేయగానే మీకు ఇక్కడ నెక్స్ట్ కాలంకి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు గమనించినట్టయితే ఇది మనకి మెయిన్ అనమాట. ఇక్కడ మీరు నేమ్ చేంజ్ చేసుకోవాలన్నా, లేకపోతే జెండర్ ఏదైనా మిస్టేక్ ఉన్నా, లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ ఉన్నా, సో ఇక్కడ మీరు చూడొచ్చు. సో డేట్ ఆఫ్ బర్త్ లేదు, ఎవరు జెండర్ ఎవరు, మేలా ఫీమేలా. సో తర్వాత మీరు సపోజ్ రిలేటివ్ టైప్ ఏదైనా తప్పు ఉన్నా, మీ రిలేటివ్లో సపోజ్ హస్బెండ్ ప్లేస్లో ఫాదర్ పడింది, ఫాదర్ ప్లేస్లో హస్బెండ్ పడినా అలా ఉన్నా, లేకపోతే రిలేటివ్ నేమ్ ఏదైతే మీ హస్బెండ్ పేరు ప్లేస్లో ఎవరిదైనా అదర్ పేరు పడిపోయినప్పుడు రిలేటివ్ నేమ్ ఏదైనా తప్పు ఉన్నా, లేకపోతే అడ్రస్ మీరు యూజ్ చేసే అడ్రస్ ఏదైనా ఎనీ, మీరు ఇక్కడ గమనించినట్టయితే అట్ ఏ టైం మనం త్రీ టు ఫోర్ కరెక్షన్స్ అయితే చేసుకోవచ్చు అనమాట. అడ్రస్ కనుక రాంగ్ ఉందనుకోండి, అడ్రస్ అయితే ఇక్కడ ఇచ్చేసేయండి. అలాగే మొబైల్ నెంబర్ లింక్ లేదనుకోండి, మొబైల్ నెంబర్ అయితే ఇలా చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూసారంటే ఫోటో ఫోటో అనేది చాలా ఓల్డ్గా ఉందనుకోండి, ఫోటో పైన క్లిక్ చేసేసి మీరు ఫోటో అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. నేనైతే ఇక్కడ కేవలం ఓన్లీ మొబైల్ నెంబర్ మాత్రమే క్లిక్ చేస్తున్నాను. సో ఆ మొబైల్ నెంబర్ ఏదైతే మీకు లింక్ కావాలనుకుంటున్నారో, ఆల్రెడీ ఈ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ ఉంది, సో దీనికి మొబైల్ నెంబర్ మార్చాలనుకుంటున్నారు, అర్థమైంది కదా. టూ వే టూ వేస్లో మనం మొబైల్ నెంబర్ లింక్ అయితే చేస్తాము. ఒకటి ఏంటంటే ఆల్రెడీ ఉన్న వాళ్ళకి మొబైల్ నెంబర్ మార్చాలనుకుంటే కూడా చేయొచ్చు. లేదు మీకు ఆల్రెడీ ఈ కార్డుకు మీ నెంబర్ లేదు, మీ ఫాదర్ది కానీ మీ బ్రదర్ది కానీ లేదా మీ హస్బెండ్ది కానీ నెంబర్ ఉందనుకోండి, అప్పుడు మీ నెంబర్ పెట్టుకోవాలంటే ఈ ఆప్షన్ని క్లిక్ చేసుకోవాలి. ఓకేనా. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేసేసేయండి.
నెక్స్ట్ మీరు అక్కడ నెక్స్ట్ పైన అయితే క్లిక్ చేసిన తర్వాత మీరు ఇక్కడ గమనించినట్టయితే ఇక్కడ నెక్స్ట్ కాలం రావడం జరుగుతుంది. ఇదేంటంటే డిక్లరేషన్, ఫైనల్ సబ్మిషన్ ముందు వచ్చే డిక్లరేషన్ అనమాట. మీరు పైన ప్రొవైడ్ చేసిన డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్టే అని మీరు ఒక డిక్లరేషన్ని ఇక్కడ ప్రొవైడ్ చేశారు. మీరున్న ప్లేస్ ఏంటి, ఎక్కడి నుంచి చేస్తున్నారు, ఆ ప్లేస్ అయితే మీరు ఇక్కడ ఇచ్చేయాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ ఇక్కడ ప్లేస్ ఎప్పుడైతే టైప్ చేస్తారో ఆటోమేటిక్గా ఈ నెక్స్ట్ అనే ఆప్షన్ ఎనేబుల్ అవుతుంది. ఇలా మీరు నెక్స్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేసిన తర్వాత ఈ క్యాప్చా ఏదైతే కనిపిస్తుందో ఆ క్యాప్చా యాజ్ it ఈస్గా టైప్ చేసేసి ఇక్కడ మీరు ఇచ్చిన నెంబర్కి అయితే ఓటీపీ పైన క్లిక్ చేసే చేసేయాల్సి ఉంటుంది. సో నేను ఇక్కడైతే క్యాప్చా ఎంటర్ చేస్తున్నాను, చూడొచ్చు మీరు. క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత మీరు ఇక్కడ ఓటీపీ పైన అయితే క్లిక్ చేసేసేయాలి. మీరు ఇక్కడ సపోజ్ క్యాప్చా అనేది రాంగ్గా టైప్ చేశారనుకోండి, మీకు క్యాప్చా యాక్సెప్ట్ అవ్వదు, సో ఎర్రర్ అని వస్తుంది. ఇలా మీరు టూ టు త్రీ టైమ్స్ చేయడం వల్ల మీరు త్రీ మినిట్స్ అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి ఈ పర్టికులర్ ఓటీపీ వెళ్ళే పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ముందుగా ఇన్ఫామ్ చేయండి, లేదా వాళ్ళ ఫోన్ తీసుకొని ఓటీపీ అనేది విత్ ఇన్ థర్టీ సెకండ్స్లో అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఒకవేళ మీరు ఈ ఓటీపీ విత్ ఇన్ థర్టీ మినిట్స్లో ఎంటర్ చేయకుండా ప్రాసెస్ లేట్ అయిందంటే కనుక మీకు త్రీ మినిట్స్ అయితే ఖచ్చితంగా మీరు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఓకే, క్లియర్ కదా? మీరు ప్రివ్యూ రిజల్ట్స్ పైన క్లిక్ చేశారంటే ఇలా మీకు డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ ఈ సైన్ అని కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే డౌన్లోడ్ అయితే చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఈ సైన్ అండ్ సబ్మిట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, నేనైతే ఇక్కడ డీటెయిల్స్ అయితే క్లోజ్ చేసేస్తున్నాను. ఈ సైన్ పైన క్లిక్ చేసిన తర్వాత are you sure you want to submit this form అని అడుగుతుంది. ఎస్ పైన అయితే క్లిక్ చేసేసేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు నెక్స్ట్ ప్రాసెస్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ ఈ సైన్ అనేది ప్రీవియస్లో అయితే మీకు సబ్మిట్ చేస్తే ఆటోమేటిక్గా ఫామ్ అనేది ఆటోమేటిక్గా యాక్సెప్ట్ అవుతుంది. బట్ ఇక్కడ ఏంటంటే మీరు ఆధార్కి ఈ సైన్ అంటే ఏంటంటే ఎలక్ట్రానిక్ సైన్ అనమాట. సో మీ ఆధార్ నంబర్ ఏదైతే మొబైల్ నెంబర్ లింక్ అయిందో ఆ పర్టికులర్ ఆధార్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఒకసారి మీరు ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ గెట్ ఓటీపీ అని ఉంది కదా, ఈ ఓటీపీ ఆప్షన్ పైన అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఈ పర్టికులర్ పర్సన్ ఎవరైతే మీరు ఓటర్ ఐడి నెంబర్ లింక్ చేస్తున్నారో వాళ్ళకి ఓటీపీ వెళ్ళడం జరుగుతుంది. ఈ ఓటీపీ వెళ్ళిన తర్వాత ఆ ఓటీపీని విత్ ఇన్ థర్టీ సెకండ్స్లో అయితే మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో లేట్ చేయకండి ఫ్రెండ్స్, లేట్ చేయడం వల్ల ఏంటంటే ప్రాసెస్ స్లో అయిపోవడమో సర్వర్ ఫెయిల్ అవడమో జరుగుతుంది. సో ఈ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మీకు టిక్ మార్క్ కనిపిస్తుంది కదా, దీని అయితే టిక్ చేసేసేయండి. అండ్ ఇక్కడ సబ్మిట్ పైన క్లిక్ చేశారంటే మీ యొక్క ప్రాసెస్ అనేది కంప్లీట్ అవుతుంది. గెట్ ఓటీపీ పైన క్లిక్ చేసేసేయండి, ఓటీపీకి వెళ్తుంది, పర్సన్కి ఓటీపీ వెళ్ళడం జరుగుతుంది. ఆ ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ చేసేసేయండి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ పైన అయితే క్లిక్ చేసేసేయండి. క్లిక్ చేయగానే మీకు నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళడం జరుగుతుంది. మీ యొక్క కార్డ్ అయితే ఇక్కడ మీరు చూడొచ్చు, the name entered in the form eight is different from the name in the Aadhaar card. Please fill form eight with the name as per the Aadhaar card. ఇలా ఎర్రర్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే, మీరు ఇప్పుడు ఆ మొబైల్ నెంబర్ లింక్ పెట్టుకున్నారు కదా ఫ్రెండ్స్, సో ఇదైతే రిజిస్టర్ అవ్వదు. ఎందుకంటే మీ యొక్క ఆధార్లో ఒక పేరు సపరేట్గా ఉంది, అలానే మీ యొక్క డీటెయిల్స్ ఇక్కడ ప్రొవైడ్ చేసే డీటెయిల్స్ అనేవి డిఫరెంట్గా ఉన్నాయి. కాబట్టి మీరు ఏం చేయాలి, ఇక్కడ ఆధార్ కార్డులో ఉన్న నేమ్ ప్రకారం మీరు కార్డు అయితే ఎనేబుల్ చేసుకోవాలి. దీన్ని కూడా ఫామ్ ఎయిటే ఫిల్ చేయాలి. ఇది మీకు ఎందుకు చూపిస్తున్నానంటే ఇలాంటి ఎర్రర్స్ వచ్చినప్పుడు మీరు ఎటువంటి I mean further procedure ఏం చేయాలన్న దీనికోసం అయితే నేను ఈ పర్టికులర్ వీడియో అయితే చేసి చూపిస్తున్నాను. అర్థమైంది కదా? సో ఇదేంటంటే నేమ్ అనేది ఇంప్రాపర్గా ఉంది కాబట్టి మీరు ఏం చేయాలి, ఫస్ట్ అక్కడ ఫామ్ ఎయిట్ ఓపెన్ చేసిన తర్వాత నేమ్ అనేది క్లిక్ చేయాలి. తర్వాత మొబైల్ నెంబర్ సెలెక్ట్ చేసుకోవాలి. మీకు ఇంకా ఏ ఫర్దర్ డీటెయిల్స్ కావాలో ఆ డీటెయిల్స్ క్లిక్ చేసుకున్న తర్వాత మీరు ఫర్దర్ ప్రాసెస్ అయితే చేయాలన్నమాట. డైరెక్ట్గా మీకు మొబైల్ నెంబర్ లింక్ అయితే అవ్వదు. క్లియరా? సో ఇది ఒక ప్రాసెస్. ఇప్పుడు మీకు ఇలా ఎర్రర్ వచ్చినప్పుడు ఏం చేయాలి, మీరు మళ్ళీ ఏం చేయాలి, ఇక్కడ మీరు మీ యొక్క ఓటర్ ఓటర్ కార్డుని టైప్ చేయండి. సేమ్ మళ్ళీ మీ ఓటర్ పోర్టల్ అయితే ఓపెన్ చేసేసేయండి. ఓటర్ కార్డ్ పోర్టల్ ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇక్కడ సర్వీసెస్ అయితే క్లిక్ చేసేసేయండి. చేసిన తర్వాత సారీ ఈ ఓటర్ సర్వీస్ పోర్టల్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేసిన తర్వాత మీరు ఇప్పుడు ఏం చేయాలి, ఫామ్ ఎయిటే చేస్తున్నారు. ఫామ్ ఎయిట్ పైన క్లిక్ చేసి ఇక్కడ సెల్ఫ్ అయితే సెల్ఫ్, ఆధార్ అయితే ఆధార్. బట్ ఇది నేను చేస్తున్నాను, ఆధార్ పర్సన్ చేస్తున్నాను కాబట్టి ఆధార్ అని ఎలక్టర్ పైన ఇక్కడ ఆప్షన్ ఉంది కదా, ఆధార్ ఎలక్టర్ అని ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఎపిక్ నెంబర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సబ్మిట్ పైన అయితే క్లిక్ చేసేసేయండి. ఓకే పైన క్లిక్ చేసేసేయండి. ఇక్కడ కరెక్షన్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఓకే పైన క్లిక్ చేయండి. ఇక్కడ అన్ని ఆప్షన్స్ కరెక్ట్గానే ఉన్నాయి కాబట్టి మీరు చేంజ్ చేయాల్సిన ఆప్షన్స్ ఏంటి, ఇక్కడ మీరు ఏవైతే చేంజ్ చేయాలనుకుంటున్నారో ఆ ఆప్షన్స్ అన్ని ఇచ్చేసేయండి. తర్వాత ఇక్కడ నెక్స్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీ డీటెయిల్స్ ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ పైన అయితే క్లిక్ చేసేసేయండి. నెక్స్ట్ పైన క్లిక్ చేయగానే మీకు ఇక్కడ పర్టికులర్ కాలమ్స్ అనేవి ఓపెన్ అవుతాయి, మీరు గమనించవచ్చు. సో ఇక్కడ ఏంటంటే షిఫ్టింగ్ రెసిడెన్స్ కరెక్షన్, మనం ఏం ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నామో ఆ ఆప్షన్ మనకి ఇక్కడ డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. తర్వాత మీరు ఇక్కడ ఏం కరెక్షన్ చేయాలి, యాజ్ పర్ ఆధార్లో కరెక్ట్గా ఉంది, ఓటర్ ఐడిలో తప్పు ఉంది కాబట్టి నేమ్ నేమ్ పైన అయితే క్లిక్ చేయాలి. తర్వాత ఇంకేం చేంజ్ చేయాలనుకుంటున్నారు మీరు, మొబైల్ అయితే చేంజ్ చేయాలనుకుంటున్నారు కాబట్టి ఇక్కడైతే నేను నేమ్ అనేది ఇచ్చేసాను. తర్వాత మొబైల్ నెంబర్ అనేది ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాను. సో ఇక్కడైతే మీరు ఒక మీ యొక్క నేమ్ కంప్లీట్గా ఇవ్వండి. తర్వాత మీ యొక్క మొబైల్ ఇచ్చేసేయండి. మొబైల్ ఇచ్చిన తర్వాత ఇక్కడ డాక్యుమెంట్ ప్రూఫ్ అడుగుతుంది. ఈ డాక్యుమెంట్ కింద మీరు ఏం సబ్ సబ్మిట్ చేయొచ్చు అంటే ఆధార్ కార్డ్ సబ్మిట్ చేయొచ్చు, పాస్పోర్ట్ సబ్మిట్ చేయొచ్చు, అలానే మీ ఒక ఎలక్ట్రిసిటీ బిల్ కానీ వాటర్ బిల్ కానివ్వండి, లేకపోతే మీ birth certificate, PAN card, driving licence, ఇలా దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏదైనా మీరు అప్లోడ్ చేయొచ్చు. బట్ నా బెస్ట్ సజెషన్ ఏంటంటే ఆధార్ కార్డ్ అనేది మనం ఐడెంటిఫికేషన్గా ప్లస్ అడ్రస్ పర్ అడ్రస్ పర్పస్ కూడా యూస్ చేయొచ్చు కాబట్టి మీరు ఆధార్ కార్డ్ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోండి. దీనిపైన అయితే క్లిక్ చేసేసేయండి. సో ఇక్కడ మీరు డాక్యుమెంట్ అప్లోడ్ చేసేటప్పుడు మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ మీరు ఎయిదర్ పీడిఎఫ్లో అప్లోడ్ చేయొచ్చు, అలానే లేకపోతే ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం జేపీజీలో మాత్రమే చేయాలి. జేపీజీ, పిఎన్జీ, ఎయిదర్ పీడిఎఫ్, ఓకేనా? అదర్ ఫార్మాట్స్ అనేవి యాక్సెప్ట్ చేయదు. ఎంత ఉండాలి కెపాసిటీ, టూ ఎంబీ అనేది ఉండాలి. ఇది మీరు గమనించాలి, ఓకేనా? సో ఇప్పుడు మనం ఇక్కడ first name and surname ప్లేస్లో అయితే నేమ్ అయితే టైప్ చేసేసి మొబైల్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ ఆప్షన్ ఎనేబుల్ అవుతుంది. దీనిపైన అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది.
ఇక్కడ మీరు నేమ్ అండ్ మొబైల్ నెంబర్ అయితే తీసుకోవడం జరిగింది. సో ఈ నేమ్ యాజ్ పర్ మీ ఆధార్లో ఎలా ఉందో అలానే ఇవ్వాలి ఫ్రెండ్స్. ఒకవేళ మీ ఆధార్ కార్డులో డేటా కరెక్ట్గా ఉంది, మొబైల్ నెంబర్ I mean me voter ఐడిలో రాంగ్గా ఉన్నప్పుడు ఏం చేయాలి, యాజ్ పర్ ఆధార్లో ఎలా ఉందో అలా చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఇక్కడ యాజ్ పర్ ఆధార్లో ఎలా ఉందో అలా నేమ్ అయితే ఇవ్వాలి ఇవ్వాల్సి ఉంటుంది. లేకపోతే మీకు ఎర్రర్ ఎలా వస్తుంది, మీరు ఇక్కడ గమనించినట్టయితే ఇలా ఎర్రర్ రావడం జరుగుతుంది. ఎందుకు, మీ ఆధార్లో అడ్రస్, మీ ఆధార్ యొక్క నేమ్ ప్లస్ ఓటర్ ఐడి యొక్క నేమ్ అనేది డిఫరెంట్గా ఉండడం వల్ల మీకు ఈ ఫామ్ అనేది సబ్మిట్ అవ్వదు, ఫెయిల్ అవుతుంది అనమాట. సో కాబట్టి మీరు ఏం చేయాలి, మీరు చేసేటప్పుడు ఇక్కడ మీరు ఈ particular name as per Aadhaar లాగా ఉండేలాగా చూసుకోండి. ఓకేనా? ఏదైనా త్రీ ప్రూఫ్స్ మీ దగ్గర పర్ఫెక్ట్గా ఉండాలి, either Aadhaar card, voter I D as well as PAN card. ఓకేనా? సో ఇక్కడ first name and last name అయితే ఇచ్చేసిన తర్వాత మొబైల్ నెంబర్ అయితే ఇచ్చేసి ఇక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ అడ్రస్ ప్రూఫ్గా తీసుకున్నారు కాబట్టి ఇక్కడ మీరు అయితే ఈ పర్టికులర్ డాక్యుమెంట్ని అప్లోడ్ చేసేసేయండి. నెక్స్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేసేసేయండి. ఇక్కడ మీరు ఆధార్ కార్డ్ తీసుకున్నారు కదా, ఈ ఫైల్ పైన అయితే క్లిక్ చేసేసేయండి. నేనైతే ఇక్కడ పర్టికులర్ ఫైల్ అయితే తీసుకుంటున్నాను. ఈ particular file location search search చేసుకోండి. మీరు లొకేషన్ ఏదైతే పెట్టారో ఆ పర్టికులర్ ఫైల్ అయితే నేను ఇక్కడ అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో మీరు కనుక గమనించినట్టయితే ఇక్కడ నా ఫైల్ అనేది, ఈ డాక్యుమెంట్ అనేది నేను పీడిఎఫ్లో అయితే సేవ్ చేశాను. సో ఇక్కడ మీరు పీడిఎఫ్ డాక్యుమెంట్ అప్లోడ్ చేసిన చేయంగానే మీకు ఇక్కడ నెక్స్ట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దీనిపైన అయితే క్లిక్ చేసేసేయండి. Coming to the last and least, ఇది డిక్లరేషన్ పార్ట్ అనమాట. మీరు ఎక్కడి నుంచి ఈ పర్టికులర్ ఫైల్ అనేది అప్లోడ్ చేస్తున్నారు అనేది మీకు ఒక క్వైరీ అనేది అడుగుతుంది. పైన సబ్మిట్ చేసిన డాక్యుమెంట్స్ అంతా కూడా కరెక్టే అనేసి మీరు యాక్సెప్ట్ చేయడం అనమాట. ఓకేనా? ఇక్కడ మీ ప్లేస్ అయితే టైప్ చేసేసిన తర్వాత మీకు ఇక్కడ నెక్స్ట్ ఆప్షన్ అనేది ఎనేబుల్ అవుతుంది. దానిపైన అయితే క్లిక్ చేయండి. నెక్స్ట్ మీకు ఇక్కడ సబ్మిషన్ విషయానికి వచ్చినట్టయితే ఇక్కడ మీకు క్యాప్చా కోడ్ అనేది రావడం జరుగుతుంది. ఈ క్యాప్చా కోడ్ అయితే ఎంటర్ చేసేయండి. క్యాప్చా కోడ్ ఎప్పుడు కూడా కరెక్ట్గా ఇవ్వాలి ఫ్రెండ్స్. నేను ఇందాక కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక్కడ మీకు రాంగ్గా ఎంటర్ చేసి కూడా ఒకసారి చూపిస్తాను. సపోజ్ ఇక్కడ నేను వేరే ఆప్షన్ ఎంటర్ చేశాను. సెండ్ ఓటీపీ పైన క్లిక్ చేస్తే మీకు ఇక్కడ క్యాప్చా కోడ్ అయితే రాంగ్ అని చూపిస్తుంది. క్యాప్చా అనేది ఎక్స్పైర్ అయిపోతుంది. మీరైతే క్యాప్చా కోడ్ కరెక్ట్గా చూసి టైప్ చేయండి. మీకు నేను రెండు విధాలుగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఇక్కడ క్యాప్చా కోడ్ అనేది కరెక్ట్గా ఎంటర్ చేసిన తర్వాత మీకు సెండ్ ఓటీపీ పైన క్లిక్ చేశారంటే ఆటోమేటిక్గా మీకు ఓటీపీ అనేది వెళ్ళడం జరుగుతుంది. అది కూడా మీకు థర్టీ సెకండ్స్ టైం మాత్రమే ఉంటుంది ఫ్రెండ్స్, మీరు గమనించాలి. సో ఇంకొక విషయం మీరు ఏంటంటే ఈ పర్టికులర్ ఓటీపీ అనేది మీరు టూ టు త్రీ టైమ్స్ చేయడం వల్ల మీకు త్రీ మినిట్స్ అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది. మీరు ఈ పర్టికులర్ ఓటీపీ అనేది మీకు పట్ two to three times multiple times కనుక మీరు కనుక చేశారంటే మీ యొక్క అకౌంట్ అనేది త్రీ మినిట్స్ హోల్డ్లోకి వెళ్ళిపోతుంది. ఈ ఓటీపీస్ అనేవి పర్టికులర్ అప్లికెంట్కి అయితే వెళ్ళవు ఫ్రెండ్స్. కాబట్టి మీరు ఓటీపీ ఎంటర్ చేసేటప్పుడు ఆ మొబైల్ ఫోన్ మీ దగ్గర పెట్టుకోండి. లేకపోతే అప్లికెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఓటీపీ చెప్పడం వస్తే కనుక పర్లేదు, చెప్పకపోతే కనుక వాళ్ళ మొబైల్ తీసుకొని మీరైతే ఎంటర్ చేసేసేయండి. ఓకేనా? థర్టీ సెకండ్స్ టైం మాత్రమే ఉంటుంది. ఇక్కడ సెండ్ ఓటీపీ అయితే క్లిక్ చేసేసేయండి. క్లిక్ చేయంగానే మీకు ఓటీపీ అనేది అప్లికెంట్కి వెళ్ళడం జరుగుతుంది. ఆ అప్లికెంట్ ద్వారా మీరు ఓటీపీని అయితే ఎంటర్ చేసేసేయండి ఇక్కడ.
ఇక్కడ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ప్రివ్యూ అండ్ సబ్మిట్ పైన అయితే క్లిక్ చేసేసేయండి. మీకు ఫామ్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ డౌన్లోడ్ అయితే చేసేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ సైన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, దీనైతే నేను క్లోజ్ చేసేస్తున్నాను. క్లోజ్ చేసిన తర్వాత మీకు ఇక్కడ డాక్యుమెంట్స్ ఏవైతే ఓపెన్ చేసారో అవన్నీ క్లోజ్ చేసేసేయండి. ఇక్కడ ఈ సైన్ అండ్ సబ్మిట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, దీనిపైన అయితే క్లిక్ చేసేసేయండి. ఇక్కడ are you sure you want to submit this form, మీకు సబ్మిట్ చేయాలనుకుంటున్నారా అని అడుగుతుంది. సో ఎస్ పైన క్లిక్ చేసేసేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు నెక్స్ట్ ఫామ్ ఇక్కడ ఎర్రర్ చూపిస్తుంది, O T P does not match. So మీరు ఎంటర్ చేసిన ఓటీపీ ఏదైతే ఉందో ఆ ఓటీపీ అనేది రాంగ్ అని చూపిస్తుంది కదా. సో మీరు ఏం చేస్తారంటే కీప్ ఎడిటింగ్ పైన క్లిక్ చేసేసి మళ్ళీ ఇంకొకసారి ఓటీపీ అనేది టైప్ చేయండి. పర్టికులర్ పర్సన్కి ఓటీపీ వెళ్ళడం జరుగుతుంది. సో ఆ ఓటీపీని అయితే ఇక్కడ ఎంటర్ చేసేసేయండి. ఓకేనా, ఒకసారి చెక్ చేసుకోండి. ఈ ఓటీపీ ఇప్పటికే టూ టైమ్స్ అయింది కదా. నేను మీకు లైవ్లో ఎందుకు చూపిస్తున్నానంటే ఓటీపీ రాంగ్ చేయడం వల్ల కూడా మీకు అప్లికేషన్ అనేది ఎర్రర్ అనేది చూపించడం జరుగుతుంది. ఇక్కడ నేను మళ్ళీ ఓటీపీ అయితే క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, నేను ఇందాకే చెప్పాను కదా, మీరు మీకు ఓటీపీ అనేది రాంగ్ ఎంటర్ చేసినా లేకపోతే మీరు ఇన్ టైంలో ఎంటర్ చేయకపోయినా మీరు ఖచ్చితంగా వన్ ఎయిటీ సెకండ్స్ అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇదేంటిది వన్ ఎయిటీ సెకండ్స్ ఏంటి, మీరు వెయిట్ చేయాల్సిన సమయం అనమాట. అంటే త్రీ మినిట్స్, దాదాపు త్రీ మినిట్స్ అనేది మీ యొక్క అప్లికేషన్ అనేది హోల్డ్లోకి వెళ్ళిపోతుంది. అందుకే చెప్పాను మీరు ఎంటర్ చేసేటప్పుడు ఓటీపీ అనేది కరెక్ట్గా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా,
ఇది.
ఇక్కడ ఓటీపీ అయితే ఎంటర్ చేసేసేయండి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ప్రివ్యూ సబ్మిట్ ఉంది కదా, ప్రివ్యూ అండ్ సబ్మిట్ దీనిపైన అయితే క్లిక్ చేసేసేయండి. అప్లికేషన్ రావడం జరుగుతుంది. ఇక్కడైతే మీరు ఈ సైన్ అండ్ సబ్మిట్ పైన క్లిక్ చేసేసేయండి. ఎస్ పైన అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు నెక్స్ట్ ప్రాసెస్ అనేది ఈ సైన్ వెరిఫికేషన్ అనేది అవుతుంది. మీ ఆధార్ కార్డులో ఇక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఆధార్ కార్డ్ నెంబర్ పైన ఓటీపీ అనేది వెళ్ళడం జరుగుతుంది. ఆ ఓటీపీ అయితే ఎంటర్ చేయాలి ఫ్రెండ్స్. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ పైన అయితే క్లిక్ చేయండి. ఇప్పుడు కనుక మీరు చూసుకున్నట్టయితే మీరు నేమింగ్ కరెక్షన్ పెట్టారు కాబట్టి మీకు అప్లికేషన్ అనేది సబ్మిట్ అవుతుంది అనమాట. ఇలా మీకు అప్లికేషన్ అనేది సబ్మిట్ అయిన తర్వాత ఈ పర్టికులర్ నెంబర్ ఏదైతే ఉందో దీన్ని మీరు ఎక్కడైనా నోట్ చేసుకోండి, లేదా మీ నోట్ ప్యాడ్లో అయితే సేవ్ చేసి పెట్టుకోండి. నేనైతే ఇక్కడ డౌన్లోడ్ చేస్తున్నాను. ఈ అక్నాలజ్మెంట్ మనం కస్టమర్కి అయితే ప్రొవైడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మీకు అర్థమైంది కదా ఎలా చేయాలో. ఎర్రర్ వచ్చినప్పుడు ఆ ఎర్రర్ని ఎలా సాల్వ్ అవుట్ చేయాలో మీకు అయితే అర్థమైంది కదా. సో ఈ సార్ట్ అవుట్ చేసే విధానం అయితే ఇలా ఫ్రెండ్స్. ఒకటి సెకండ్ థింగ్ ఏంటంటే మీరు మీ యొక్క ఓటర్ ఐడి ఉంది కదా, ఈ ఓటర్ ఐడికి సంబంధించి మీకు చాలా మందికి అయితే డౌట్స్ అయితే రావడం జరుగుతుంది. ఏంటి కార్డ్ ఎలా డౌన్లోడ్ చేయాలి, అది కూడా నేను ఈ వీడియోలోనే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. సో ఇప్పుడు మనం బ్యాక్ అయితే వచ్చేసాము. బ్యాక్ వచ్చిన తర్వాత మీరు ఇక్కడ నేను ఈ అప్లికేషన్లో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఎపిక్ డౌన్లోడ్ అని ఈ ఆప్షన్ పైన అయితే క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత మీరు ఏదైతే కార్డు ఇందాక నేమ్ అండ్ మొబైల్ నెంబర్ చేశారో దానికైతే టైం పడుతుంది ఫ్రెండ్స్. సో అది అయిపోయిన తర్వాత ఆ పర్టికులర్ నెంబర్కి మీరు ఇక్కడ డిస్టిక్ అయితే సెలె సారీ స్టేట్ అయితే సెలెక్ట్ చేసుకోండి. స్టేట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎపిక్ నెంబర్ ఇచ్చేసి సెర్చ్ అనేది చేసేసేయండి. సెర్చ్ చేయడం ద్వారా మీకు ఆ పర్టికులర్ ఎపిక్ నెంబర్ ఎవరిదైతే ఉందో వాళ్ళ నెంబర్కి ఓటీపీ అనేది వెళ్ళడం జరుగుతుంది.
ఇక్కడ పర్సన్కి ఓటీపీ వెళ్ళడం జరుగుతుంది. ఓటీపీ పైన క్లిక్ చేసేసేయండి. ఆ ఓటీపీ అయితే మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు ఓటీపీ రావడం జరుగుతుంది. వెరిఫై పైన అయితే క్లిక్ చేసేసేయండి. వెరిఫై పైన క్లిక్ చేసిన తర్వాత మీరు ఇక్కడ డౌన్లోడ్ ఎపిక్ అని ఉంది కదా, ఈ ఆప్షన్ అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేయగానే మీకు కార్డ్ అనేది డౌన్లోడ్ అయిపోవడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్, మీకు ఇలా మీ యొక్క కార్డ్ని అయితే మీరు డౌన్లోడ్ చేసుకోవడం జరుగుతుంది. అర్థమైంది కదా మీ కార్డ్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో. సో మీకు ఏదైనా ఎర్రర్స్ వచ్చినప్పుడు ఎలా ప్రాబ్లమ్ సార్ట్అవుట్ చేసుకోవాలి, సో దాని ద్వారా మీ యొక్క ప్రాబ్లమ్ని రెక్టిఫై ఎలా చేసుకోవాలి, అలానే మీకు కార్డ్ మొబైల్ నెంబర్ ఎలా లింక్ పెట్టుకోవాలి అన్నీ మీకు ఈ వీడియోలో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది క్లియర్గా. సో మీకు ఇలాంటి డౌట్స్ ఏదైనా ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నేను మీకైతే మీ క్వైరీని సార్ట్అవుట్ చేయడానికి ఆల్మోస్ట్ ట్రై చేస్తాను. నేను ఇక్కడైతే అప్లికేషన్స్ అన్నీ కూడా క్లోజ్ చేస్తున్నాను.